అందరికీ నమస్కారం అండి. కేక్ ఇంట్లో చేయటం చాలా కష్టమని అనుకుంటారు, కానీ కొన్ని టిప్స్ పాటిస్తే చాలు పర్ఫెక్ట్గా వస్తుంది. ఎంత క్వాంటిటీలో ఏ ఇంగ్రీడియంట్స్ ఎప్పుడు వేయాలో తెలుసుకుంటే బేకింగ్ అంత కష్టం కాదు. ఈరోజు 2 ఎగ్లెస్ కేకుల తయారీ విధానాన్ని చూపిస్తాను. వెనీలా కస్టర్డ్ కేక్ కావలసిన పదార్థాలు: కాచి చల్లార్చిన పాలు 2 కప్పులు ఒక బౌల్లో వేసుకుని దానిలో 3/4 కప్పు పంచదార వేసి అలానే 3 టీ స్పూన్లు నూనె కూడా వేసుకొని బాగా కలిపి పంచదార పాలు బాగా కలిసిన దానిలో 2 కప్పుల మైదా, అరకప్పు వెనీలా కస్టర్డ్ పౌడరు, 1 చెంచా బేకింగ్ పౌడర్, అర చెంచా బేకింగ్ సోడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బ్యాటర్ బాగా కలిసిన దానిలో కొన్ని వెనీలా డ్రాప్స్ వేసుకుని ఎసెన్స్ డ్రాప్స్ వేసి ఎసెన్స్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా కలిసిన బ్యాటర్ ఇలా పైనుంచి వస్తే ఫోల్డ్ అవుతుందండి, అదే పర్ఫెక్ట్ బ్యాటర్ అనుకోవాలి. ఇప్పుడు కేక్ టిన్కి కొద్దిగా నూనె వేసి బ్రష్ సాయంతో మొత్తం అన్ని వైపులు గ్రీజ్ చేసుకుందాం. ఇలా బాగా గ్రీజ్ అయిన దానిలో ఒక స్పూన్ మైదా పిండి వేసుకుని టిన్ అంతా బాగా కోట్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలాగ వేసినందుకు పార్చ్మెంట్ పేపర్ లేకపోయినా కేక్ ఈజీగా ఊడొచ్చేస్తుందండి. ఇప్పుడు ఓవెన్ని ప్రీ హీట్ చేసుకుందాము. ప్రీ హీట్ అయిన దాన్ని 180 డిగ్రీల దగ్గర 40 మినిట్స్కి సెట్ చేసుకొని కేక్ టిన్లో బ్యాటర్ మొత్తం వేసి కొద్దిగా ట్యాప్ చేసుకుంటే ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయండి. ఇప్పుడు దీనిలో మీకు ఇష్టమైన నట్స్, టూటీ ఫ్రూటీ ఏది కావాలనుకుంటే అవి వేసుకుని ఓవెన్లో పెట్టి 40 మినిట్స్ బేక్ చేసుకోవాలి. అకేషన్ ఏదైనా కానీ కేక్ లేనిదే ఈ మధ్య చాలా ఈజీగా కూడా మనకి అవైలబుల్ అవుతున్నాయి కనుక ఈ కేకులు మీకు నచ్చితే తప్పకుండా ఇంట్లో చేసుకోండి. చాలా ఈజీగా కూడా ఉంటాయి. 40 మినిట్స్ తర్వాత కేక్ని ఓవెన్లోంచి బయటికి తీసుకుని ఒక 10 నిమిషాలు కొద్దిగా చల్లారిన తర్వాత డీమోల్డ్ చేసుకుందామండి. ఇలా డీమోల్డ్ అయిన కేక్ని 2 స్లైసెస్గా కట్ చేసుకుని షుగర్ సిరప్ కూడా వేసి మధ్యలో వేసుకుని కవర్ చేసుకున్న తర్వాత తింటే కూడా చాలా చాలా రుచిగా ఉండే ఈ వెనీలా కస్టర్డ్ కేక్ చాలా ఈజీగా కూడా ఇంట్లో చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు ఒక లైక్ కొట్టండి. అలానే ఇప్పుడు ఓవెన్ అక్కర్లేని మినీ సూజీ కేక్స్ తయారీ విధానాన్ని చూద్దాం. ఇది కూడా ఎగ్లెస్ అండి. కావలసిన పదార్థాలు: ఒక బౌల్లో ఒక అరకప్పు పుల్లటి పెరుగు వేసుకుని దానిలో పావు కప్పు నూనె వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసి క్రీమ్ లాగా అయిన దానిలో 2/3 కప్స్ పంచదార కూడా వేసి మరింత బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బాగా కలిసి క్రీమ్గా అయిన దానిలో ఒక కప్పు సూజీ, అదేనండి ఉప్మా రవ్వ వేసుకొని బాగా కలిపి ఇలా కలుపుకున్న దాని మీద మూత పెట్టి 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాలు అయిన తర్వాత మూత తీసుకుని మరికొద్దిసేపు బీట్ చేసుకున్న తర్వాత ఒక జల్లెడలో పావు కప్పు మైదా, 3 టేబుల్ స్పూన్లు కోకో పౌడర్, అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి బాగా జల్లెడ పట్టుకొని జల్లించాలి. దీనిలో అరకప్పు పాలు తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుతూ ఉండాలి.
ఇలా కలిపిన దానిలో ఒక పావు టీ స్పూన్ దాల్చిన చెక్క పౌడర్ కూడా వేసుకొని బాగా కలిపి బ్యాటర్ పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక మందపాటి పాన్ పెట్టుకొని బాగా వేడైన తర్వాత 8 నిమిషాల పాటు దాన్ని సిమ్ చేసుకుని దానిలో ఒక స్టాండ్ వేసి చిన్న మఫిన్స్ కేక్ మౌల్డ్స్కి ఆయిల్ బ్యాటర్తో గ్రీస్ చేసుకున్న తర్వాత బ్యాటర్ అంతా వేసి ఒక 8 నిమిషాల పాటు సిమ్లో బేక్ చేసుకుంటే మంచి మినీ మినీ సూజీ కప్ కేక్స్ చాక్లెట్వి రెడీ అయిపోతాయండి. వీటిని డీమోల్డ్ చేసి ఏమన్నా జెమ్స్తో డెకరేషన్ చేసుకుంటే పిల్లలకి పెద్దలకు కూడా చాలా ఇష్టంగా ఉండే ఈ రెండు కేక్స్ తయారీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్ మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి.